అబ్బా, ఈ రూమ్ ఏంది ఇంత చల్లగా ఉంది? ఆ? ఏసీ పదహారులా ఉంది, ఆ? ఫ్యాన్ ఫుల్ ఉంది. ఉమ్. ఈ చలికి ఉండా సచ్చిండా వీడు?
చెప్తా నాగే.
ఒకటి, రెండు, మూడు.
ఫ్యాన్ వేసి ఎవరు పని చేసిర్రు?
ఆ? మీ అయ్యా బాలంత లెక్క ముసురుకొని పని వేరే నిండా కప్పుకొని ఏసీ పదహారులో పెట్టుకొని ఫ్యాన్ ఫుల్ పెట్టుకొని నిండా కప్పుకొని పండుకుంటే చలి పెట్టక ఏం పెడుతుంది నాయన?
చలి పెడుతుంది నాయన. అదంతేలే, నీకు అర్ధం కాదు. ఫ్యాన్ వేసేసి పో, ఫుల్గా పెట్టు.
వీడేంది ఆల్బెత్తరగాడు?
గోరా చాయ్.
పో.
చల్లగా అయితే తాగరా అదరా చాయ్.
చల్లగా కావాలని ఆగిన.
అరే ఓర్ తామేల్, చాయ్ ఓడనా గరం గరం తాగుతాడు, చల్లగైనా కదా తాగుతారా ఓడనా?
నేను తాగుతా, అది అంతేలే, నీకు అర్థం కాదు.
పందులు తిన్నట్టు తిన్నారు, మూతలు ఉడకబెట్టలేదు. కిరా బిడ్డ మూతవారి.
చెప్పినా ఏంది?
గిన్నెల మీద మూత పెట్టలేదు, లాస్ట్కి ఎవరు తిన్నారు బిడ్డ?
అదే నేను కాదు, అమ్మ. అమ్మ తిన్నదంటే నన్ను కొడతావేంది?
అది అంతేలే, నీకు అర్ధం కాదు.
పాములు పట్టేవాడు పాము కాటుకే పోయినట్టు.